Hi friends, welcome to our channel. నువ్వు నన్ను వదిలిపెట్టిన రోజు. ప్రపంచం నీ మీద నమ్మకం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు నిన్ను నువ్వే నమ్మడం మానకూడదు. ఈ కథ ఆ నమ్మకాన్ని మళ్ళీ గుర్తు చేస్తుంది. రాహుల్ అనే యువకుడు చదువు పూర్తయినా జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. ప్రతిరోజు ఇది నా వల్ల కాదేమో అని అనుకోవటం అలవాటు అయిపోయింది. ఉద్యోగ ప్రయత్నాలు విఫలమయ్యాయి. స్నేహితులు ఒక్కరొక్కరుగా ముందుకు వెళ్ళిపోయారు. రాహుల్ మాత్రం తనను తానే నిందించుకుంటూ అదే చోట నిలిచిపోయాడు. ఒకరోజు రాత్రి చాలా ఆలస్యంగా బస్టాండ్లో కూర్చున్నాడు. మనసులో నిరాశ, కళ్ళలో నీళ్లు. అప్పుడే ఒక వృద్ధుడు అతని పక్కన కూర్చొని అన్నాడు, ఏమైందబ్బా అని. రాహుల్ తన బాధంతా చెప్పాడు. వృద్ధుడు కాస్త నవ్వి అన్నాడు, నువ్వు జీవితంలో ఓడిపోయింది కాదు, నువ్వు నిన్ను నువ్వే వదిలిపెట్టావు. ఆ మాటలు రాహుల్ మనసును బలంగా తాకాయి. ఆ రాత్రే ఒక నిర్ణయం తీసుకున్నాడు రాహుల్. ఈసారి పరిస్థితుల కోసం కాదు, తన కోసం తానే నిలబడాలని. తర్వాతి రోజు నుండి రోజుకు ఒక గంట తనకు ఇష్టమైన స్కిల్స్ నేర్చుకోవటం మొదలుపెట్టాడు. ఫలితం వెంటనే రాలేదు. కానీ ఈసారి రాహుల్ ఆగలేదు. రోజులు వారాలయ్యాయి, వారాలు నెలలయ్యాయి. ఒకరోజు ఒక చిన్న అవకాశం వచ్చింది. అది పెద్ద విజయం కాదు, కానీ రాహుల్కు తన మీద నమ్మకం తిరిగి వచ్చింది. ఈరోజు రాహుల్ ఎక్కడో గొప్ప స్థాయిలో లేడు. కానీ ఒక్క విషయం ఖాయం, అతను ఇక తనను తాను వదిలిపెట్టడు. మోరల్ ఏమిటంటే, నీ జీవితాన్ని నువ్వే వదిలిపెట్టిన రోజే నిజమైన ఓటమి. నిన్ను నువ్వే నమ్మిన రోజే నిజమైన విజయం.